హరి ఓం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామినే నమః. శ్రీగిరీశాయ నమః. శ్రీశైల క్షేత్రము చాలా విశేషమైనటువంటి క్షేత్రము. ఈ శ్రీశైల క్షేత్రము శ్రీచక్రాకృతి పరివృతమై ఉంటుంది. ఈ శ్రీశైల క్షేత్రములో మన మల్లికార్జున భ్రమరాంబ ఇద్దరు దేవతలు కలిసినటువంటి ఆ మహాలింగం ఏదైతే ఉందో ఆ మహాలింగము శ్రీచక్రములో బిందుస్థానములో మహాకామేశ్వరుడు మహాకామేశ్వరి కలిసినటువంటి స్థానం ఏదైతే ఉంటుందో దానికి సరిసమానమైనటువంటి స్థానముగా మనం భావన చేయవచ్చు. ఈ శ్రీశైల క్షేత్రములో ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా మహాకామేశ్వరుడు మహాకామేశ్వరిలా ఏకలింగమునందు వాసము చేసి ఉన్నటువంటి బిందుస్థానము దగ్గర నుంచి పర్వతుడి కోరిక మేరకు సర్వదేవతలు కూడా ఈ శ్రీ పర్వతం మీద వాసమై ఉంటారు. కాబట్టి అలా వాసమై ఉన్నటువంటి దేవతా పరివ పరివారములో కామేశ్వరి అనేటువంటి ఒక విశేషమైనటువంటి దేవత మనకి ఉన్నది. ఆ కామేశ్వరి ఈ శ్రీశైలములో విశేషించి యోగ స్థితిలో ఉంటుంది ఆవిడ. ఆ యోగ స్థితిలో మనము ఇక్కడ మూలమూర్తిని కనుక గమనించినట్లయితే ఆవిడ యొక్క హస్తమునందు శివలింగాన్ని హృదయస్థానమునందు పెట్టుకొని ఆ యోగ స్థితిలో ఆవిడ మహాయోగేశ్వరేశ్వరిగా విరాజమానమై ఉంటుంది ఇక్కడ. అలా మహాయోగములో మహాయోగేశ్వరేశ్వరిగా ఉన్నటువంటి ఆ దేవతని భక్తులు దర్శించి వారి యొక్క కామ్యకమును ఆవిడకి చెప్పిన కారణం చేత లేదా వారు కేవలం తలిచిన కారణం చేత అమ్మవారు అనుగ్రహిస్తుంది ఇక్కడ. అలా వీళ్ళ యొక్క ఈ భక్తుల యొక్క ఇష్ట కామ్యకాలు పూర్తి చేయటం కారణం చేత ఈమెకి ఇష్టకామేశ్వరి అనేటువంటి పేరు స్థిరమయ్యింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మూర్తి మహాయోగేశ్వరేశ్వరి అయినటువంటి కామేశ్వరి దేవత.
చాలా విశేషమైనటువంటి దేవత ఈవిడ. ఇదే విధంగా మనకి శ్రీశైలములో ఆ శ్రీచక్ర ఆవరణల్లో ఉన్నటువంటి ఆయా దేవతలంతా కూడా ఈ మల్లికార్జున భ్రమరాంబ జ్యోతిర్లింగాన్ని బిందుస్థానంగా చేసుకొని ఆయా స్థానాలలో వాళ్ళు ఉన్నారు. ఈ కలియుగ ప్రభావం చేత చాలా వరకు అన్నీ కూడా గుప్తమైపోయినాయి. కానీ ఇక్కడ అమ్మవారు మహాయోగ స్థితిలో ఉంటుంది కాబట్టి ఎంతటి పాపాన్నైనా ఎంతటి కలి ప్రభావాన్ని ప్రభావాన్నైనా తట్టుకోగలిగినటువంటి స్థితిలో, దాన్ని తప్పించగలిగినటువంటి స్థితిలో ఉంటుంది. కాబట్టి అమ్మవారు నేటికి కూడా మనకి వ్యక్తమవుతూ అమ్మవారి యొక్క ఆ ప్రభావాన్ని ఆవిడని దర్శించిన వారికి చూపిస్తూ, ఆవిడ ఆవిడని దర్శించిన వారి యొక్క కామ్యములను నెరవేరుస్తూ ఆవిడ ఇష్టకామేశ్వరిగా మహాయోగేశ్వరేశ్వరి మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంది. శ్రీగిరీశాయ నమః.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.